సంక్షేమం అదరహో. బీసీ సంక్షేమం తెలుగుదేశంతోనే సాధ్యమన్నట్టుగా JaiHoBC సభలో బీసీలకు మూడు వేల కోట్ల వరాలను ప్రకటించారు ముఖ్యమంత్రి చంద్రబాబు. ఈ మొత్తాన్ని వచ్చే బడ్జెట్లోనే కేటాయిస్తారు. ముఖ్యమంత్రి ప్రకటించిన వరాలేంటో ఒకసారి చూద్దాం. ఎన్టీఆర్ విదేశీ విద్యాధరణ కింద బీసీ విద్యార్థుల విదేశీ విద్యకు ప్రస్తుతం ఇస్తున్న పది లక్షల మొత్తాన్ని పదిహేను లక్షలకు పెంచారు. బీసీలలో కొంతమందికి ఉచిత విద్యుత్ను ప్రకటించారు చంద్రబాబు. అత్యంత వెనుకబడిన కులాల వారి ఇళ్లకు ప్రతి నెల వంద యూనిట్ల విద్యుత్ ఉచితం. అలాగే నాయి బ్రాహ్మణుల సెలూన్లకు, చేనేత కార్మికులకు నెలకు నూట యాభై యూనిట్ల వరకు విద్యుత్ ఉచితం. స్వర్ణకారులకు కూడా నెలకు వంద యూనిట్ల ఉచిత విద్యుత్ను ప్రకటించారు. స్వయం ఉపాధి పథకాలకు వయోపరిమితిని యాభై ఏళ్ల నుంచి అరవై ఏళ్లకు పెంచారు. పారిశ్రామిక వాడల్లో ఇరవై ఐదు శాతం ప్లాట్లను ఏపీఐఐసీ ద్వారా బీసీలకు కేటాయించాలని, అందులో మూడో వంతు మహిళలకే ఇవ్వాలని ప్రభుత్వం నిర్ణయించింది. టాక్సీలు, క్యాబ్లు తదితర రవాణా వాహనాలపై బీసీలకు ఇరవై ఐదు శాతం రాయితీనిస్తారు. గొర్రెలకు ప్రభుత్వమే ప్రీమియం చెల్లించడం ద్వారా ఉచిత బీమా అందించనుంది. బీసీ ఉప ప్రణాళికకు చట్టబద్ధత కల్పించారు. అత్యంత వెనుకబడిన వర్గాలకు తొంభై శాతం రాయితీతో స్వయం ఉపాధి రుణాలిస్తారు. ఆలయాల్లో తలనీలాలు తీసేవారికి ఇప్పటి వరకు తలకు ఐదు రూపాయల చొప్పున ఇస్తున్న మొత్తాన్ని ఇరవై ఐదుకు పెంచారు. దీనివల్ల ప్రతి క్షురకుడి ఆదాయం నెలకి ఇరవై వేల నుంచి ముప్పై వేలకు పెరుగుతుంది. చేనేతలకు నూలు కోసం ఇచ్చే వెయ్యి రూపాయల రాయితీని రెండు వేలకు పెంచుతున్నారు. బీసీల సంక్షేమానికి మహాత్మా జ్యోతిబా పూలేను స్ఫూర్తిగా తీసుకున్న తెలుగుదేశం రాజధానిలో వంద కోట్లతో పదెకరాల్లో మహాత్మా జ్యోతిబా పూలే స్మృతివనాన్ని నిర్మిస్తుంది. అలాగే మొల్లమాంబ విగ్రహాన్ని కూడా అమరావతిలో ఏర్పాటు చేస్తారు. మరో ముఖ్యమైన అంశం ఏంటంటే రజక, నాయి బ్రాహ్మణ, వడ్డెర, సగర, మేదర, కల్లుగీత, కృష్ణబలిజ, వాల్మీకి, భట్రాజ, శాలివాహన, విశ్వబ్రాహ్మణ ఫెడరేషన్లను ఇకపై కార్పొరేషన్లుగా మారుస్తున్నారు. కొత్తగా యాదవ, తూర్పుకాపు, చేనేత, మత్స్యకారులు, శెట్టి బలిజ, గౌడ, ఈడిగ, శ్రీశైన, కళింగ, కొప్పువెలమ, కురుబ, గవర, అగ్నికుల క్షత్రియ, గాండ్ల, వన్నెకుల క్షత్రియ కులాలకు కార్పొరేషన్లు ఏర్పాటు చేస్తారు. ఇవి కాకుండా మరెన్నో బీసీ అనుకూల నిర్ణయాలను ప్రకటించి బీసీల గుండెల నిండా ఆనందోత్సాహాలను నింపారు చంద్రబాబు.
నేను ఈరోజు బీసీలందరికీ హామీ ఇస్తున్నా, నేను మీకు అండగా ఉంటా. Telugu Desam Party మీకు తోడుగా ఉంటుంది. మిమ్మల్ని అన్ని విధాలా పైకి తీసుకొచ్చే వరకు మీకు అన్ని రకాలుగా చేయూతనిచ్చే బాధ్యత ఈ ప్రభుత్వానిది, ఈ పార్టీది.